ప్రకృతి, ఆయుర్వేదం, ఆక్యుపంచర్, నాడీ తెరపి వీటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి?
చాలా చక్కటి ప్రశ్న అడిగారండి, మీకు మరొకసారి ధన్యవాదాలు. చాలామంది అపోహపడుతుంది ఏంటంటే ప్రకృతి వైద్యం, ఆయుర్వేదిక్, ఆక్యుపంచర్ ఇవన్నీ కూడా వేరు వేరు వైద్య శాస్త్రాలని అనుకున్నారు. చిన్న చిన్న స్వల్ప తేడాలు ఉన్నప్పటికీ మౌలికంగా ఇవన్నీ కూడా ఒకే ప్రకృతి నుంచే, ప్రకృతి ధర్మాల నుంచే, పంచభూతాల నుంచే చికిత్స చేయబడతాయి.
కాదా మరి?
ఉదాహరణకి ప్రకృతి వైద్యం అంటే ఏమిటి? పంచభూతాలైనటువంటి వాటి ద్వారానే గాలి, నీరు, ఆకాశము, మట్టి వీటి ద్వారానే చికిత్సలు, టబ్బాత్ అని, టీంబాత్ అని, ఎనిమా అని, ఈ క్రియలనే ప్రకృతి వైద్యం చేస్తుంది. ఆయుర్వేదిక్ ఏమిటి? ఆయుర్వేదిక్ కూడా ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలు, చెట్లు, ఆకులు, వాటి కషాయాలు, జ్యూసుల ద్వారా ఆయుర్వేదిక్ ఉంటుంది. ఆక్యుపంచర్ అంటే ఆక్యు అంటే పదునైనటువంటి సూదితోని మన శరీరంలో ఉన్నటువంటి మెరిడియన్స్ కానీ లేకపోతే ఆర్గాన్స్ కానీ వాటికి ఈక్వాలిటీ ప్రాణశక్తి అందటానికి ఒక పంచర్ని చేయటం ద్వారా అంటే అవి ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు అవి బ్యాలెన్స్ కావటానికి ఆక్యుపంచర్ చేయటం ద్వారా ప్రాణశక్తి ఈక్వల్గా అందుతుంది.
వస్తుంది కదా. ఓ,
అంటే మౌలికంగా ఈ వైద్య శాస్త్రాలన్నీ కూడా బుద్ధుడి కాలంలో భారతీయ సమాజంలో క్రీస్తు పూర్వం నుంచే రాబడినటువంటి వైద్య శాస్త్రాలు.
నాడీ తెరపి అంటే
నాడి కూడా మానవుని శరీరంలో వాత, కఫ, పిత్త ఉంటాయండి. ఇప్పుడు నాడి అరిచేయిని ఇట్ట బొటినీళ్ళు నుంచి ఇలా చివరికి తీసుకొచ్చి ఒక ఇంచు వదిలేసి ఇలా 3 వేలుని పెట్టేసి వాత, పిత్త, కఫ అని ఉంటాయి ఈ శరీరంలో. ఈ తత్వాలు సహజంగా అందరికీ ఉంటాయి. ఈ వాత, పిత్త, కఫాలు తత్వాలు ఇవి దోషాలుగా మారినప్పుడు మనిషి అనారోగ్యుడు అవుతాడు. కాబట్టి ఈ తత్వాలు దోషాలుగా మారాయా, ఏ స్థాయిలో ఉన్నాయి? వాతము, పిత్తము, కఫము దోషాలుగా ఉన్నాయా, తత్వాలుగా ఉన్నాయా? ఒక్కోసారి మనిషి శరీరంలో వాతము, పిత్తము ఉంటుంది, దోషాలుగా మారతాయి. ఒకసారి కఫము, పిత్తము దోషాలుగా మారతాయి. ఒకసారి వాతము, పిత్తము దోషాలుగా మారతాయి. మారినప్పుడు వివిధ రకాల జబ్బులు వస్తాయి. కాబట్టి వీటి ద్వారా శరీరంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థ ద్వారా వాత, పిత్త, కఫ ద్వారా మానవుని శరీరంలో ఎలాంటి రోగాలు ఉన్నాయి, ఎలాంటి అనారోగ్యాలు ఉన్నాయి, ఎలాంటి అనారోగ్యాలు రాబోతాయి కూడా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో మేము ఎలాంటి ఎక్స్రేలు కానీ, స్కానింగ్లు కానీ, ల్యాబులు కానీ వెళ్ళకోకుండానే వచ్చిన వాళ్ళకి ఉచితంగా మేము ఈ నాడి పట్టుకొని చెప్పేస్తాం. ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరో 3 నెలల్లో మీకు ఏమేం ప్రాబ్లమ్స్ రాబోతాయి కూడా చెప్పేటువంటి పద్ధతి ఆరోగ్య కేంద్రంలో చెప్పొచ్చండి.
ఏమి సమస్యలు రాకపోతాయో కూడా చెప్తారు.
అంటే వాత, పిత్త, కఫ ఇవి సర్పక దశలో ఉన్నాయా, లేకపోతే కప్ప దశలో ఉన్నాయా, లేకపోతే వాయు దశలో ఉన్నాయా, వీటి ద్వారా మనం ఆయన స్థితి ఏమిటి, ఎలాంటి జబ్బులు ఉన్నాయి, ఎలాంటి జబ్బులు రాబోతాయి కూడా మనం చెప్పేయచ్చు. ఇది కూడా సార్, ఇది భారతీయ వైద్య శాస్త్రమే. ఇది కూడా మన పూర్వం బుద్ధుడి కాలంలో అభివృద్ధి అయినటువంటి వైద్య శాస్త్రమే. ఆయుర్వేదిక్ కానీ, ప్రకృతి వైద్యం కానీ, నాడీ థెరపీ కానీ, NatureCure కానీ ఇవన్నీ కూడా భారతీయ వైద్య శాస్త్రాలే.
మేము చిన్నప్పుడు మా ఊళ్ళల్లో ఏదైనా వస్తే డాక్టర్ గారు వచ్చి ఇట్లా చేయబట్టుకునేటోళ్ళు.
అవునండి,
ఆయనకేమి చదువుకున్న ఆయనో లేకపోతే ఏదో డిగ్రీలు పొందిన ఆయనో ఎంఎస్లో ఎండిలో గారు, కానీ చేయబట్టుకొని చూసి మీరు అన్నట్టుగా నాడి ఎట్లా ఉందని చూసేటోళ్ళు.
అవునండి, అవునండి.
మనిషి సచిండా బతికిందా కూడా ఇప్పటికీ నాడే చూస్తారు. మీరు చెప్పినట్టుగా చాలా బాగుంది.